అయితే నేను చాలా మంచి కార్ని మీ ముందర తీసుకొచ్చేసాను. చాలామంది HUNDAI VENUE గురించి అడుగుతున్నారండి. వాళ్ళ కోసమే నేనైతే ఈరోజు the best car తీసుకొచ్చేసాను. ఓన్లీ 16,000 kilometers driven only అండి. Single owner showroom track car అండి. ఇంకేం కావాలి? Genuine car, 100% genuine car. Car వచ్చేసి HUNDAI VENUE SX variant, 2022 model, complete showroom track, single owner car అండి. ఇది వచ్చేసి పెట్రోల్ ఇంజన్ కార్. దీంట్లో మనకి అన్ని రకాల ఇంటీరియర్లో ఫెసిలిటీస్ ఉంటాయండి. ఇంట్లో మనకు వచ్చేసి అలో వీల్స్ కానీ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. Touch screen with sun roof, back camera, touch screen, alloy wheels, AC కూడా మంచి వర్కింగ్లో ఉంది. అసలు స్క్రాచ్ లెస్ కార్ అండి. స్క్రాచెస్ అస్సలు లేవు కార్ పైన. 22 మోడల్ వెన్యూ, మంచి మార్కెట్లో మంచి హై డిమాండ్ ఉన్న కార్ అండి ఇదైతే. Venue 2022 model SX variant అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. షోరూమ్ ట్రాక్, సింగిల్ ఓనర్ అండి. చెప్తున్నాను, నేను లైవ్లో మీకు వీడియో చూపిస్తున్నాను కదా, ఒక్క స్క్రాచ్ అయినా కనిపిస్తున్నా? చాలా మైనర్, అసలు లేవు స్క్రాచెస్, ఎక్కడో ఒకటి తప్ప. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇది ఏపీ వాళ్ళకైతే వర్తించదు కారు. ఏపీ వాళ్ళు ఒకవేళ తీసుకుందామంటే ట్యాక్స్ పే చేసుకోవాల్సి ఉంటుంది. అదంతా చాలా పెద్ద ప్రాసెస్ అండి. అండ్ ఒకసారి మనం ఇంటీరియర్ చెక్ చేసుకుందాం, ఎందుకంటే కాల్ చేస్తున్నారు ఏపీ వాళ్ళు. ఊరికేనే మీ టైం మా టైం వేస్ట్ అండి. మీరు మొత్తం కనుక్కోండి, కనుక్కున్న తర్వాతనే కాల్ చేయండి అండి. అండ్ ఒకసారి ఇంటీరియర్ కూడా చూద్దాం. కార్ ప్రైస్ వచ్చేసి 9,30,000 చెప్తున్నారు. 9,30,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తగ్గుతుందండి. మీకు మంచి సిబిల్ స్కోర్ ఉంటే తెలంగాణలో ఎక్కడ ఏ జిల్లాలో ఉన్నా, ఏ డిస్టిక్లో ఉన్నా మేము లోన్ చేస్తామండి. చాలామంది మేడం మేము ఇక్కడ ఉన్నాం అక్కడ, తెలంగాణలో ఏ డిస్టిక్లో ఉన్నా మేము లోన్ చేసిస్తాము. మంచి సిబిల్ స్కోర్ ఉంటే మంచి 80-90% వరకు లోన్ చేద్దాం. అండ్ ఒకసారి ఇంటీరియర్ చూసుకుందాం. 9,30,000, 9,30,000 price, slightly negotiable. చాలామంది వెన్యూ గురించి అడుగుతున్నారు. ఒక్కసారి మంచి చూసుకోండి, వీడియోని మొత్తం చూడండి. అన్ని లోపల అన్ని ఫెసిలిటీస్ని చూపిస్తాను. మీరు మంచిగా చూసుకోండి. ఇక్కడికి టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. డైరెక్ట్ లైవ్ లొకేషన్కి వచ్చి చూసుకోండి. Power windows, lock unlock system, mirror adjustment system and అన్ని రకాల ఫెసిలిటీస్ అయితే మనకి కార్లో దొరికిపోతున్నాయి. అండ్ సన్ రూఫ్ ఒక్కసారి చూసుకోండి. సన్ రూఫ్ కూడా మంచి వర్కింగ్లోనే ఉంది. అండ్ సీట్స్ కూడా చూసుకోండి, లెదర్ సీట్స్ ఉన్నాయి. ఎంత నీట్గా ఉన్నాయి అసలు, ఎటువంటి వర్క్ లేదండి కార్కి అయితే. అంత నీట్గా ఉంది కార్, చాలా నీట్గా ఉంది. ఒకసారి డ్రైవింగ్ చూసుకోండి. 16,000 kilometers driven only, neat and well maintain, touch screen కూడా అవైలబుల్ ఉందండి. సార్ మీకు నేను ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్స్ లేకపోతే నేను డైరెక్ట్ మీకు మారుతి సుజుకి సెలెరియా ఆటోమేటిక్ కావాలి సార్. సార్, మన దగ్గర అయితే సెలెరియా లేదు, స్విఫ్ట్ ఉంది, స్విఫ్ట్ కార్ ఉంది మన దగ్గర అయితే. సెలెరియా లేదు, స్విఫ్ట్, ఇదొక స్విఫ్ట్ ఉంది, అదొక స్విఫ్ట్ విఎక్స్ఐ ఉంది. అండ్ డిజైర్ ఉంది సార్ మన దగ్గర. Dzire 4 lakhs budget, top end car అండి, ZXi top end car ఉంది. అండ్ మన దగ్గర ఇది టాటా ఆల్ట్రోజ్ ఉంది, మంచి బడ్జెట్లో ఉంది, మంచి బడ్జెట్లో ఉన్నాయి. మీరు ఒకసారి కాల్ చేయండి మాకు. కాకపోతే చూసుకోండి, 3 lakhs budget కూడా కార్ ఉంది మనకి. చూసుకోండి ఎంత నీట్గా ఉంది, స్పేస్ చాలా మంచిగా ఇచ్చిండ్రు, స్పేస్ కూడా, గూడ్స్ స్పేస్ కూడా. 16,000 kilometers driven only car కాబట్టి స్టెఫినీ కూడా యూజ్ చేయలేరండి, అది చూపిస్తా మీకు ఒకసారి చూసుకోండి. స్టిల్ స్టెఫినీ, స్టిల్ స్టెఫినీ. అసలు ఈ సార్ కార్ కొని ఇంట్లో పార్క్ చేసి పెట్టుకున్నట్టున్నారండి, అంత నీట్ అండ్ వెల్ మెయింటైన్ కండిషన్లో ఉంది కార్ అయితే. అండ్ ఏం డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, లేకపోతే డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను. మన యూట్యూబ్ ఛానల్ చెక్ చేయండి, నెంబర్స్ ఉంటాయి. 9951118555, 9951544400 అండి. నెంబర్స్ నోట్ చేసుకోండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకేంటి మరి, బాయ్ ఫ్రెండ్స్.